Hello guys, welcome to our channel Mr Obulesh. Guys, ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒట్టు భూమికి నీళ్ళు కట్టినానని చెప్పినాం కదా, ఈరోజు అదే బుడ్డలు అయితే ఎత్తుతున్నాము. అందుకే పూజ చేసుకోవడానికి అయితే ఇక్కడికైతే వచ్చాను గుడి దగ్గరికి, మా పొలం పక్కన. చూడొచ్చు మీరైతే. ఇక్కడనే ఇవే ఈ బాటిల్ ఆ మొత్తం కడిగేసి మరి బొట్లు పెట్టేసి ఫస్ట్ ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ విగ్రహం త్రిశూలం మీద అయితే ఇంత క్లీన్ చేసేసి మనం పూజ చేద్దాం. ఓకే. సో గైస్, బొట్లు పెట్టి అయితే దీపాలు అయితే వెలిగించినాను. ఇప్పుడు విత్తనాలు ఐదు కుప్పలు పెడతాను. విత్తనాలు ఐదు కుప్పలు పెట్టాను. ఐదు కుప్పలు పెట్టి టెంకాయ కొట్టాలంగా. ఎట్లా ముట్టిస్తాను ఒకసారి చూడండి. ఎవరన్నా వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లయితే ముట్టించినాము. ఇప్పుడు టెంకాయ ఎటు కొడితే ఇంకా భయం లేదు. ఇంకా బొట్టు మనది రెడ్ కలర్. ఓకే, మనకి ఇట్లా పొగ చూపించి టెంకాయ కొడితే ఇప్పుడు మిగిలిన పాలలో బాయిలో ఎత్తేసేద్దాం. మిగతా మనం ఎత్తేసుకుంటే అయిపోయింది. స్వామి తండ్రి.
పూజ అయితే అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ ఇప్పుడు వేరే గుడి పోవాలి, ఆంజనేయ స్వామి గుడి. ఆడ కొండ పక్కనదే, దానికని చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ గుడి పేరు చెప్పలేదు కదా, కొర్నమవ్వ అంటారు అనమాట. ఈ బావి ఈ గుడి పక్కన. అలా వచ్చి అలా ఉన్న మన బండి దాన్ని అయితే వేసుకొని ఆంజనేయ స్వామి గుడికి అయితే పోదాం ఒకసారి. ఇప్పుడు పూజ అయితే అయిపోయింది, చూసుకున్నాం. టెంకాయలు మనమే. ఇది విగ్రహం, పొలం కాడ ఉన్న గుడి అయితే ఇది, పొలం దగ్గర. అందులో ఈరోజైతే అమావాస్య. అది మా ఊరు. ఇటుకు సరిగ్గా కనపడదులే. ఇట్లొచ్చి ఇట్లొచ్చి అక్కడ బండి ఆపి ఇట్లా పోయి ఇక్కడ బయట చిన్న నాగప్పులు గుడి ఇదే గాయ్స్. పేరు ఇదైతే. అప్పుడు ఇక్కడైతే ఊరు ఉండేది. బయట ముగ్గులు అయితే బాగా వేసినారు. లోపలికి వెళ్తే విగ్రహం ఇదే. మనం ఇది ప్రజెంట్ మెరకలు కుప్పేసేకి వచ్చింటే అక్కడ అప్పుడే ఆడ గొర్రె ఎత్తేదైతే బుడ్లు ఎత్తే స్టార్ట్ చేశారు అప్పుడే. ఒకసారి చూపిస్తాను, అటు పోయినా చూడండి. ఇప్పుడైతే ఇత్తనాలు పోసుకొని అయితే పోయినారు. నన్ను మెరకలు కుప్పేసి వచ్చేతలకే సగం చేను తిత్తారే. అవి వెనక్కి ఎద్దులు మా బాబాయ్వి, ముందర గొర్రె తోలేదు మా అన్న. బుడ్లు ఎత్తుతుంది. యాక్చువల్లీ నన్ను వీడియో పెట్టింది ఈ చేను కాదు, అది వేరే చేను అనమాట, ఇంకో తన. పొద్దున అన్నం ఈడ తిన్నాం చెట్టు కింద. ఆ వీడగా ఏ ఊకోలే ఇక్కడ కట్టేసినాం. ఇదే గాయ్స్, ఇడు మా గుండుగాడు. గుండు, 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 గుండు. ఇదే గాయ్స్ వీడియో. గాయ్స్, వీడియో అయితే ఇదే. ఈ మొన్న వీడియో పెట్టినాం కదా, అది గొర్రెలు చెట్టు కింద ఆపినామని. ఆ వీడియోకి ఎలా సపోర్ట్ చేశారో ఈ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.